గత నేను సెవెన్ ఇయర్స్గా ఏడు సంవత్సరాలుగా నేను మల్టీ క్రాప్స్ పైన వర్కౌట్ చేసి చెప్పచ్చా?
అది ఒక మాట. ఇటు తిరుగు, నువ్వు అటు ఇటు కదలమాకు. ఇక్కడ నుంచి. నా పని నుంచి.
మల్టీ క్రాప్స్లో కొన్ని కొన్ని ఉంటాయి. కీరా ఇప్పుడు మనకి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వెజిటేబుల్స్లో ఎక్కువ కొన్ని జా- తీగ జాతులు ఉంటాయి. మేబీ తీగ స్పెసిఫైడ్గా తీగ అని కాదు, లైక్ ఎన్ని ఎన్ని తీసుకోవచ్చు. సో దాన్ని పెట్టడం వల్ల ఇప్పుడు టమోటాలో నష్టం వచ్చినప్పుడు మనకి ఈ తక్కువ ఆ, ఒక్కటే పెట్టుబడితోని మేబీ మల్టీ క్రాప్ తీసుకోవచ్చు. అది చేయడం వల్ల ఏంటంటే మనకి లాభము, మేబీ లేబర్స్ తగ్గుతారు, మేబీ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది, ప్లస్ ఆ ప్లస్ దాంతోపాటు మన శ్రమ తగ్గుతుంది. సింగిల్ ఇన్వెస్ట్మెంట్తో maybe you can you can getting some more profits. So దానివల్ల మనం ఏంటంటే అంటే ఆ, తక్కువ టైంలో తక్కువ శ్రమ ఉపయోగించి మనము మేబీ నష్టపోకుండా మన మన డబ్బుల్ని మనం సేవ్ పెట్టుకోవడానికి ఈ మల్టీ క్రాప్స్ని మేబీ నా విధానంలో ఆ, నేను ఎంచుకున్న విధానం ఇదండి. మేబీ నేను ఒక్క పంట, మేబీ అంతర్ పంట మల్టీ క్రాప్స్ అని నేను జస్ట్ వన్ ఆర్ టూతో స్టాప్ చేయను. Maybe mulching based on mulching quality బట్టి, ఆ భూమి సాయిల్ దాన్ని బట్టి మేబీ వన్ ఆర్ టూ ఇంకా ఇప్పుడు కీర వేసాము, నెక్స్ట్ టమాటా అయిపోతే కీర వేసాము, కీర అయిపోతే వెంటనే మొత్తం క్లీన్ చేసి బెండ పెడతాం. ఆ బెండ వల్ల మేబీ బెండ చెట్లకి అంత పెద్ద మోర్ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు, జస్ట్ ఉండేదాన్ని యూటిలైజ్ చేసుకుంటుంది. తర్వాత మేబీ క్రా అది మ- మంచిగా ఉందనుకో, దాంట్లోనే తీసి తీసేసి అది ఇంకేమన్నా వేయడానికి ఆస్కారం ఉంటుంది. మేబీ సమ్ టైమ్స్ నేను కొత్తిమీర చల్లుతాను, లేదా క్యారెట్ వేస్తాను, ముల్లంగి, వెజిటేబుల్స్. మేబీ నేను మోర్ ఫోకస్ చేసేది ఏంటంటే వెజిటేబుల్స్ పైన ఫోకస్ చేస్తాను. ఒక సీజన్ కాదు ఇంకో సీజన్ మనకి అవైలబిలిటీ ఉంటాయి. మేబీ అది రైతులకి ప్రాఫిట్, I mean loss కాకుండా నడుస్తుంటాయి. టమాటా అనేది లాటరీ పద్ధతి మాత్రమే, మేబీ ఒక లాటరీ ఉంటే వస్తుంది, లేదంటే పోద్ది. కానీ ఈ మల్టీ క్రాప్స్ వల్ల, మల్టీ పాలి వల్ల మనకి మేబీ నష్టం జరగదు. రైతులు ఆత్మహత్య చేసుకోకుండా మనం డబ్బులు మనం సేఫ్గా పెట్టుకోవచ్చు.
నీ వన్ ఒక క్రాప్ సీజన్ ఎక్స్పీరియన్స్ చెప్పేదమ్మా. అంటే ఏం చేసినావు, ఏమొచ్చింది, ఏం జరిగింది?